శాలిగౌరారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న వైద్య సిబ్బందిని తక్షణమే బదిలీ చేసి కొత్త సిబ్బందిని నియమించాలని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి విజ్ఞప్తి చేశారు. శనివారం నిర్వహించిన జిల్లా పరిషత్ చివరి సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, శాలిగౌరారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిన్న పరిశీలించడం జరిగిందని, ఈ సందర్భంగా ఆసుపత్రి సిబ్బంది అవలంబిస్తున్న నిర్లక్ష్యం కళ్ళకు కొట్టొచ్చినట్టుగా కనపడిందని తెలిపారు. ఆసుపత్రిని తనిఖీ చేయడానికి ఎమ్మెల్యే వచ్చినప్పటికీ వైద్య సిబ్బంది స్పందించకపోవడం పట్ల వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే వైద్య సిబ్బందిని బదిలీ చేసి వేరే సిబ్బందిని నియమించాలని విజ్ఞప్తి చేశారు.
యాదాద్రి పవర్ ప్లాంట్ కోసం, ఎందుకంటే అది ఒకటే మండలం మీద అది మీకు అప్పీల్ చేసి వచ్చినాను నేను. మీకు సరిపోని ఇసుక కేటాయించారు, అది బంద్ అయింది, మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. నెక్స్ట్ మా మండలంలో పిహెచ్సి ఉంది, ప్రైమరీ హెల్త్ సెంటర్. ఒక్క వర్కర్ కూడా పనిచేస్తలేదు, డాక్టర్ రావట్లేదు. దయచేసి హెల్త్ డిపార్ట్మెంట్కు మంత్రి గారి ద్వారా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, వాళ్ళు ఇమీడియట్ ఒక్కరు పిల్లల్ని కూడా ఆయన ట్రాన్స్ఫర్ చేయాలని మనం చేస్తున్నాను. కలెక్టర్ గారికి అక్కడి నుంచి ఒక్కరు కూడా ఉండని వీలేదు. నిన్న నేను తనిఖీ చేసిన, నేను ఒక్కరు కూడా లేరు. అయ్యా, అందుకోసమనే దయచేసి ఆ స్టాఫ్ అంతా కొంత చేంజ్ చేసి కొత్త స్టాఫ్ పెట్టాలని మనం చేస్తున్నాను. తర్వాత పిఆర్ పంచాయతీరాజ్ ఎస్సీ గారికి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. చాలా రోడ్లు వేసి కక్క కుప్పలు వెళ్ళి మరి మీరేం చేస్తున్నారో తెలియదు, కాంట్రాక్టర్ ఏం చేస్తున్నారో తెలియదు. మీరు రోడ్డు కూడా రూపాయలు చేయడం మమ్మల్ని కాదు, మొత్తం డ్యామేజ్ అయిపోయింది. తర్వాత ఎస్సీ గారు ఎక్కడ ఉన్నారు? పిఆర్ఎస్సీ గారు ఇరుకులపాడు ఇక్కడ 69 365 హైవే రోడ్ నుంచి ఇరుకులపాడు రోడ్ పడాలి. దాని సాక్ష్యానికి ఆ కాంట్రాక్టర్ ఎక్కడ ఉండో మీరు ఎక్కడ ఉండో నాకైతే అర్థం కాలేదు. తొందరగా అది స్టార్ట్ చేయాలని, వర్షాకాలం వచ్చింది, రైతాంగం చాలా బాధపడతా ఉన్నారు. మేము చాలాసార్లు కూడా అప్పీల్ చేసినాం. అదేవిధంగా ఆర్ఎండ్బి రోడ్డు కూడా మాకు సాక్ష్యాన్ని మన మినిస్టర్ గారు సాక్షి చేసిండ్రు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారు కూడా అతి తొందరలో కార్యక్రమాన్ని ప్రారంభించాలని, ఎట్టి పరిస్థితుల్లో మేము ఏం చేసినా కూడా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. 10 ఏళ్ళుగా, 10 సంవత్సరాలుగా ఇప్పటిదాకా అదే రాజ్యం ఉంటే ఆ కక్కర కుప్ప కూడా ఎరగతిందురు. కనుక ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అది కేటాయించారు కనుక ఇమ్మీడియట్లీ వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి మీ అందరు కూడా మనం చేస్తా ఉన్నాను నేను. ఇరిగేషన్ ఎస్సీ గారికి చెరువు కట్ట శాలిగౌరారం ప్రాజెక్ట్ అయ్యా, ఎందుకంటే అది ఒకటే మళ్ళీ ఉంది. నేను అందుకని మీకు అప్పీల్ చేసిన, రాసిచ్చిన, అర్జెంట్ ఉంది, నేను పోతా, నాకు సమయం ఇవ్వండి. చెరువు కట్ట ఏదైతుందో శాలిగౌరారం చెరువు కట్ట, దానికి టెండర్ పిలిచి 2 నెలల కింద మరి ఎవరెవరు మింగిరో ఎక్కడ పోయిరో మన వాళ్ళు పొందలేరు. కనుక ఇమ్మీడియట్గా ఆ చెరువు కట్ట క్లియర్ చేయాలని చెప్పి మనం చేస్తున్నాను నేను. అందుకోసమని మిత్రులారా, మిత్రులైనా మరి మిత్రులు అనలేదు, ఆఫీసర్స్ మీరు చాలా డిగ్నిటీగా ఉంటారు. గత గవర్నమెంట్లో ఉన్న పాలసీని మీరు చేంజ్ చేసుకోవాలి. ఫీల్డ్కి రావాలి, ఫీల్డ్ పనిచేయాలి, గవర్నమెంట్ సహకరించాలి. మీరు సహకరించకపోతే మేము కూడా మీకు సహకరించే పరిస్థితి ఉండదు. కనుక మేమందరం ప్రజల కోసం పనిచేస్తున్నాడు, మీరు గవర్నమెంట్ సర్వెంట్స్గా ఉన్నారు, సర్వెంట్గా మేమున్నాం కాబట్టి అది తప్పకుండా అతి తొందరలో చైర్మన్ గారి ద్వారా మాకు రిపోర్ట్ రావాలని కూడా నేను మనవి చేస్తూ, రేపు 5 తారీఖు నాడు గౌరవ జడ్పీటీసీలు అందరూ పీరియడ్ అయిపోతుంది కాబట్టి, మా చైర్మన్ గారు కూడా అయిపోతుంది కాబట్టి మళ్ళీ రావాలి మీరు అందరిని కూడా నేను నిండుగా కోరుకుంటూ నాకు సెలవు. Thank you.